Welcome to AV news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలోని 8 మండలాల లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంకా ఎవరైనా ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తెల్ల రేషన్ కార్డు అలాగే అర్హులై ఉండి అప్లై చేయని వాళ్ళు క్యాంప్ ఆఫీసులో లేదా మండల ఆఫీసులో అప్లై చేసుకోగలరు. ఇది నిరంతర ప్రక్రియ అని, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు ఎస్సీ ఎస్టీలకు 6 లక్షల రూపాయలు, ఇతరులకు 5 లక్షల రూపాయలు ఇస్తామని తెలిపారు. ఎవరి పైరవీలతోటి పథకాలు రావని, అర్హులైన వారికే వస్తాయని తెలిపారు. అప్లై చేసుకున్న నెల రోజుల లోపు మీకు చెక్కులు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, ఆలేరు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు MD Ejaz, corporate bank director Sagar Reddy, మాజీ కౌన్సిలర్లు, మాజీ జెడ్పీటీసీలు, మండల మరియు టౌన్ నాయకులు పాల్గొన్నారు.
నాగమణి గడుసున్న ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళు లబ్ధిదారులు ఉంటే కూడా ఇందిరమ్మ ఇళ్ల కోసం, రేషన్ కార్డుల కోసం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం 24 గంటలు దర్వాజాలు తీసే ఉంటాయి. క్యాంప్ ఆఫీసులో కానీ, అవసరమైతే మన గుట్టకాడ ఆఫీసులో కానీ, ఇంకే రకమైనటువంటి మీ లబ్ధిదారులు ఉన్న అందరికీ ఈ ప్రభుత్వం మీకు చివరి వరకు అందించే బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి రేషన్ కార్డులు అనేది, ఇందిరమ్మ ఇల్లు అనేది నిరంతర ప్రక్రియ. ఎవరు మాకు రాలేదనొద్దు. మరి కట్టుకోని వాళ్ళు మేము ఇల్లు కావాలని చెప్తే ఇల్లు కట్టుకుంటేనే బిల్లు ఇస్తాం. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షల రూపాయలు ఇస్తాం. బీసీ ఓబీసీలు అయితే 5 లక్షలు ఇస్తాం. ఎవరు కూడా ఆలే నియోజకవర్గంలో ఈ 4 పథకాలకు అర్హులైన అందరికీ కూడా అన్ని విధాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా. మన అధికారులు కూడా సక్రమంగా మంచిగా మీ గ్రామాల్లో ఎంక్వైరీ చేసి ఇస్తున్నారు. ఎవరైనా పైరోల్ తోటో లేకపోతే ఇంకెవరైనా పేరు ఇచ్చినా ఒక నెల వస్తే మళ్ళీ తర్వాత కట్ చేస్తాం. ఈ ప్రభుత్వ లక్ష్యం ఏంది? చివరి బెనిఫిషియర్ వరకు లబ్ధి జరగాలి, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలి. మా రైతన్నలందరూ కూడా రైతులకు సంవత్సరానికి ఎకరాకు 12,000 ఇవ్వాలని చెప్పి ఆ లక్ష్యంతో చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడేటువంటి ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుంది. కొద్దిగా ఓపిక, ఒక్కొక్క మండలం 10-15 నిమిషాలు కంప్లీట్ చేస్తా, ఎక్కువసేపు కాదు, ఒక అరగంట గంట సేపు.